నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీకందరికీ కూడా శుభాభివందనాలని తెలియజేస్తున్నాము. ప్రియులరా, మరి ఈ లోకంలో మానవుడు స్నేహజీవి. మానవుడు మరి కలిసి బ్రతకాలనుకుంటూ ఉంటాడు, సహవాసాన్ని కలిగి ఉండాలని చూస్తూ ఉంటాడు. మరి ఇలాంటి సహవాసం మానవునికి దొరుకుతుంది. కానీ అదంతా కూడా గమనించినట్లయితే అశాశ్వతమైనటువంటిది, శాశ్వతమైనటువంటి సహవాసం కాదు. ఎందుకనంటే మనుషుని యొక్క సహవాసాలన్నీ కూడా ఎలాగుంటాయి, మనం ఎలాంటి స్థితిలో మనము కలిసి జీవిస్తాము అని అంటే, మన యొక్క సహవాసం ద్వారా మనకేమి కూడా మేలు అనేది కలగదు అంటూ మన యొక్క చరిత్రలో మనం ఆలోచన చేస్తుంటే మనకి అర్థమవుతూ ఉంటుంది. మరి గమనించినట్లయితే దుష్ట సాంగత్యము అంటే చెడ్డ సహవాసము, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అని రాయబడింది. కనుక మనకున్నదంతా కూడా దుష్ట సహవాసమే మనం అందరం కలిగి ఉన్నటువంటి వారు ఉన్నాం. అందుకనే చాలా సంవత్సరాల క్రితం ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలన చేసినటువంటి రాజు మరి దావీదు ఎన్నో కీర్తనలు ఆయన రచించినటువంటి వారు ఉన్నారు. మానవులకు అవసరమైనటువంటి సంగతులన్నింటినీ కూడా ఆయన తెలియజేస్తూ కీర్తనకారుడు మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు అంటూ ఆయన తెలియజేస్తున్నారు. నిజంగా మనము దుష్టుల ఆలోచనలో ఉండకూడదు, మరి పాపుల మార్గంలో నిలబడకూడదు, అపహాసకులు కూర్చుని చోటు కూర్చుండకుండా ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి ఇక్కడ మనం చూస్తున్నాం, దైవికమైనటువంటి స్థితి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రం ఏం మాట్లాడుతుంది, దేవుని యొక్క ధర్మశాస్త్రంలో మనము ఆనందించవలసినటువంటి వారు ఉన్నాం. ఎవరైతే మరి దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఆనందిస్తారో వారు మాత్రమే ధన్యులు అని రాయబడింది. ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఆనందిస్తాడో దేవుని ధర్మశాస్త్రంలో అతడు ఎలాగుంటాడు అంటే, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. మనిషిని జీవితాన్ని ఎలా పోలుస్తున్నాడంటే మరి పచ్చని చెట్టులాగా పోలుస్తున్నాడు. మానవుడు ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలి అంటూ ఆ భక్తుడు అంటున్నాడు. అంతేకాదు, అతడు చేయిందంతా కూడా సఫలమగును. ఎప్పుడైతే మరి అతడు అలాగూ దేవుని యొక్క హద్దుబాటులో, దేవుని యొక్క మరి నియమ నిబంధనలతో కూడినటువంటి జీవితాన్ని కలిగి ఉంటాడో ఖచ్చితంగా అతడు చేసేదంతా కూడా సఫలమవుతుంది. కానీ మరి దుష్టులు అలాగుండరు. ఎలాగుంటారు? దుష్టులు అలాగునుండక గాలి చెదరకొట్టు పొట్టు వలె అంటే గాలి పొట్టును చెదరగొట్టేసినట్లుగా మరి దుష్టులు ఏం చేస్తారంటే చెదిరిపోతూ ఉంటారు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అంటున్నారు. కనుక రెండు మార్గాలు చూస్తూ ఉంటాం. ఒకటి నీతిమంతుల మార్గము. నీతిమంతుల మార్గం ఎక్కడికి వెళ్తుందంటే మరి నిత్య జీవానికి వెళుతుంది. దుష్టుల మార్గం అయితే నాశనానికి నడిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక నేను చాలా పర్యాయాలు మనకి ఎదురయ్యే పరిస్థితులన్నీ కూడా అలాగే ఉంటాయి. ఏంటంటే మనము చూడండి, రక్తం చిందించడానికి వెళదాం రండి అని చెప్పుకునే ఒక గుంపును మనం చూస్తూ ఉంటాము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము, సామెతల గ్రంథము 1వ అధ్యాయంలో ఇక్కడ వీళ్ళు అంటున్నారు, 1వ అధ్యాయము 14 వచనం, నీవు మాతో పాలివాడవై ఉండుము. ఏమంటున్నారంటే ఇక్కడ గుంపు ఉంది. ఆ గుంపు అంటది, నువ్వు కూడా మాతో పాలివాడిగా ఉండు, మనకందరికీ సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. ఏమంటున్నారంటే ఒకటే బ్యాగ్ ఉంటుంది, మనం కలిసి బిజినెస్ చేద్దాం అని చెప్తూ ఉంటారు. ఎందుకునంటే దైవ గ్రంథము సెలవిస్తుంది, వారు కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. కనుక ఇలాంటి స్థితి మానవ జీవితంలో ఉంది. కనుక కీడు చేయటము, మరి నరహత్య చేయటము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇంకా వాళ్ళు అంటారు ఏమనంటే, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందుము అంటున్నారు. అంటే కష్టపడి సంపాదించడం కాదు. దేవుడు అంటాడు, నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు అంటూ దైవగ్రంథం చెప్తుంటే, దుష్టులు కానీ, మరి పాపులు కానీ, అపహాసకులు కానీ, లోక సంబంధమైనటువంటి వారు ఏమంటున్నారంటే, పలు విధములైన మంచి సొత్తులు, మంచి మంచి ఆస్తులు మనకు దొరుకుతాయి. అంతేకాదు మరి మన ఇళ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందాం, దొంగతనం చేసుకొచ్చినటువంటి సొమ్ముతో నింపుకుందామని చెప్పుకుంటూ ఉంటారంట. మాతో నువ్వు భాగస్థుడిగా ఉండు, మనకందరికి కూడా ఒకటే బ్యాగ్ ఉంటుంది. అందుకని ఆ భక్తుడు అంటున్నాడు, నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకో. నువ్వు ఏం చేయాలి అని అంటే వారి మార్గంలో వెళ్ళొద్దు, వారి త్రోవల్లో నడవకుండా నీ పాదాన్ని వెనక్కి తీసుకో అంటూ ఆ దైవజనుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక సహోదరుడు సహోదరి, ఈ రోజున మనము ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలని దేవుడు మనల్ని ఎంతో కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే మనం అందరం కూడా దేవుని బిడ్డలమైనా గనక మనం అలాగుండాలని కోరుతున్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఆశీర్వదించినాడు. ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవుడు ఆదాము అవ్వలను ఆశీర్వదించాడు. ఎలాగా అనంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి. దేవుడు ఆశీర్వదించినాడు. ఇంకా చూసినట్లయితే సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. కనుక దేవుడు ఆదామవ్వల్ని ఆశీర్వదించాలని సృష్టి చేస్తే, మరి వారు ఆశీర్వదింపబడాలని దేవుడు కోరితే, ఆ మొదటి మానవులిద్దరూ దేవుని యొక్క మాటను మీరినటువంటి వారు ఉన్నారు. మరి ఆజ్ఞాతిక్రమమే పాపం అని చూస్తున్నాం, పాపంలో వచ్చే జీతము మరణం అని చూస్తున్నాం. ఇలాగున మొదటి మానవులు ఆజ్ఞను మీరినటువంటి వారై, ఆజ్ఞాతిక్రమం చేసినటువంటి వారై, మరి గొప్ప నాశనాన్ని ఆ సంతతంతా కూడా పొందుకున్నటువంటిది ఉంది. జలప్రళయం వచ్చింది. జలప్రళయం ద్వారా లోకమంతా ముంచివేయబడినటువంటిది ఉంది. ఈ యొక్క జలప్రళయంలో మరి ప్రజలను రక్షించడానికి దేవుడు ఒక వాడను తయారు చేస్తున్నాడు. మరి ఆ వాడ ఎవరు తయారు చేస్తున్నారు అని అంటే నోవా తయారు చేసినాడు. నోవహు, నోవా భార్య, తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడంటారు, మొత్తం 8 మంది జలప్రళయం ద్వారా రక్షింపబడినటువంటి వారే మరొకసారి నూతన సృష్టి ప్రారంభించబడినటువంటిది ఉంది. దాన్ని మనము 9వ అధ్యాయం ఆదికాండంలో చూస్తుంటాం. మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించెను. ఎందుకంటే దేవుడు శపించేవాడు కాదు, దేవుడు ఆశీర్వాదానికి మూలమైనటువంటి వాడు. ఆశీర్వాదములో పరసంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాలను మనం చూస్తాం. అన్ని ఆశీర్వాదాలను ఆయన మనకు అనుగ్రహించేవాడున్నాడు. దేవుడు అంటేనే ఆశీర్వదించేవాడు. కనుక oh my God bless me అని మనం చెప్తుంటాం. దేవా నీవు నన్ను ఆశీర్వదించు అంటున్నారు. కానీ ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనము, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. Every blessing is given God. దేవుడు ప్రతి ఆశీర్వాదమును మనకి ఇచ్చినటువంటి వాడుకున్నాడు. ఇక్కడ కూడా ఆ యొక్క జలప్రళయంలోంచి అంటే ఓడలోంచి బయటకు వచ్చిన నోవహుకు, నోవహు కుమారులకు, ఆ కుటుంబానికి దేవుడు మరి ఆశీర్వాదాన్ని అనుగ్రహించినాడు. ఏమని ఆశీర్వదించినాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అంటున్నాడు. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగునకును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును, అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. అంటే సర్వ సృష్టి కూడా మీకు బెదురుతుంది, మీకు జడుస్తుంది అంటూ దేవుడు మాట్లాడినాడు. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. ఏవైతే ప్రాణము కలిగినటువంటి అవన్నీ కూడా జీవులని మీకు ఆహారంగా ఉంటాయి. పచ్చని కూర మొక్కలను మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చున్నాను. అంటే మొదటి వెర్షన్లో అయితే కూర మొక్కలన్నిటిని మీరు ఆహారంగా తినండి అని చెప్పిన రీతిగా నేను జంతువులను కూడా ఇచ్చినాను అంటున్నారు. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము. కనుక మీరు మాంసం తినే సమయంలో మరి రక్తంతో తినొద్దని దేవుడు ఆజ్ఞాపించినటువంటి వారు ఉన్నారు. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేదును. ఏంటి ప్రాణం అంటే మానవుని జీవితంలో రక్తమే ప్రాణము. దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేదును. ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేదును. నరుని రక్తము చిందించు వాని రక్తము వలననే చిందింపబడును. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఏలైనా దేవుడు తన స్వరూపమందు నరుని చేసిన రాయబడింది. ప్రతి నరుని ప్రాణమును గూర్చి సహోదరుణ్ణి ఎంక్వైరీ చేస్తానంటున్నాడు. నరుని రక్తాన్ని ఎవరైతే చిందిస్తారో మరి వాని రక్తము నరుని వలనని చిందింపబడును. ఎవడైతే హత్య చేస్తూ ఉంటాడో వాడు మరొక వాని చేతిలో హత్య గావింపబడతాడు అని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకనంటే మన దేశం టిట్ ఫర్ టిట్ అంటూ ఉంటాము, టెట్ అంటాము, అలాగే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటూ ఉంటాం. మరి మనుషుడు నువ్వు ఏం విత్తుతావో దాన్నే కోస్తామని రాయబడింది. యేసుప్రభు వారు కూడా చెప్తున్నారు, కత్తి పట్టుకుని తిరిగేవాడు కత్తితోనే చనిపోతాడు అని ఆ ప్రభు వారు చెప్పినటువంటి వారు ఉన్నారు. కనుక మనం అలా ఉండకూడదని దైవ గ్రంథం చెప్తుంది. ఎందుకంటే దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. మానవుడు దేవుని యొక్క స్వరూపి. కనుక ఈరోజు నా మనుషుని చంపుతున్నావు అంటే దేవుణ్ణి చంపినట్టే. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానం కని విస్తరించుడని వారితో చెప్పెను. కనుక దేవుడు గొప్ప ఆశీర్వాదములను ఆ నోవహు కుటుంబానికి దేవుడు అనుగ్రహించినాడు. ఈ రోజున మనమందరం కూడా ఆ యొక్క ఆశీర్వాదంలో పార్టేకర్స్గా మనం ఉన్నటువంటి వారున్నాం, పాలిభాగస్తులుగా ఉన్నటువంటి వారున్నాం. దేవుడు చెప్తున్నాడు, మీరు మరి ఆశీర్వదించబడిన అభివృద్ధి చెందాలి, మీరు ఫలించాలి, భూమి మీద సమృద్ధిగా సంతానానికని విస్తరించాలని చెప్తుంటే సాతానుడు ఏం చేస్తాడంటే మీరు అలా చేయకూడదు అంటూ చెప్తూ ఉంటాడు. కనుక దేవుని యొక్క చట్టాలన్నిటికీ కూడా విరోధమైనటువంటి చట్టాలు ఏంటంటే సాతాను యొక్క చట్టాలు. దేవుడు చేయొద్దన్న పనిని మానవుడు చేస్తూ ఉంటాడు, సాతానుడు చేయిస్తూ ఉంటాడు. కనుకనే ఇప్పటికైనా మనం కనులు తెరవలసినటువంటి వారున్నాం. మరియు దేవుడు నోవహు అతని కుమారులతో ఏమని అంటున్నారు అంటే, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడిన ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి ఓడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను. చూడండి, దేవుడు ఆ యొక్క నిబంధనను స్థిరపరుస్తున్నాడు.
మరి తరతరములకు సరిపడినటువంటి నిబంధనను దేవుడు చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇక లయపరచబడరు, భూమిని నాశనం చేయుటకు ఇకను జల ప్రవాహము కలగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచనున్న నిబంధనకు గుర్తు ఇదే. చూడండి, ఆయన ఎంత నిబంధన చేస్తున్నాడు, కండిషన్ చేస్తున్నాడు. నేను మీతో ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఈ రోజున మనం ఏదో దేవుని చేయవలసిన అవసరం లేదు, కానీ దేవుడే మనకు చేయటానికి సంసిద్ధుడుగా ఉన్నాడు. మేఘములో నా ధనుస్సును ఉంచితిని, అది నాకును భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా ఉండును. భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనుస్సు మేఘంలో కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును గనుక సమస్త శరీరులను నాశనం చేయుటకు అలాగూ ప్రవాహములుగా నీళ్లు రావు అంటూ ఆ ప్రభు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆ ధనస్సు మేఘములో ఉండును, నేను దాన్ని చూచి దేవునికి భూమి మీదనున్న సమస్త శరీరంలో ప్రాణము గల ప్రతిదానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకుందునన్ను. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మనల్ని మర్చిపోయేవాడు కాదు. చాలా పర్యాలు దేవుడు మనల్ని మర్చిపోయినాడేమో అనుకుంటూ ఉంటాం. మరియు దేవుడు నాకును భూమి మీద ఉన్న సమస్త శరీరులకును మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోవహుతో చెప్పెను. ఓడలో నుండి వచ్చిన నోవహు కుమారులు షేము, హాము, యాపెతు వారు. హాము కనానుకు తండ్రి. ఈ ముగ్గురు నోవహు కుమారులు. వీరి సంతానము భూమి అన్నంతటా వ్యాపించెను అని దైవ గ్రంథంలో చూస్తున్నాం. కనుక ఈ యొక్క నోవహు సంతానం అంతా కూడా భూమి అంతటా వ్యాపించింది. మరి ఈరోజు మనం కూడా బైబిల్ దేవుడు చెప్తున్నటువంటి ఈ యొక్క హాము, షేము, యాపేతు అనే వారి సంతానం మనమై ఉన్నటువంటి వారున్నాం. మరి వారి యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా మన మీద ఉన్నాయి. వారు తదనంతరం కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. కనుక దేవుడు మన భారతదేశాన్ని ఆశీర్వదించినాడు, మనల్ని కూడా ఆశీర్వదించినాడు. మనం కూడా ఫలించాలని కోరుతున్నాడు, మనం కూడా విస్తరించాలని దేవుడు కోరుతున్నాడు, మనం కూడా భూమిని నిండించాలని దేవుడు ఎంతో కోరుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక దేవుని యొక్క అభిలాషను, దేవుని యొక్క ఉద్దేశాల్ని మనమందరం కూడా నెరవేర్చవలసినటువంటి వారున్నాం. దేవుడు అంటే ఒక ప్రాంతీయవాదము కలిగినటువంటి వాడు కాదు, ఒక దేశానికి మాత్రమే పరిమితమైనటువంటి వాడు కాదు, ఒక జాతికి మాత్రమే పరిమితమైనటువంటి వాడు కాదు. ఆయన సమస్త జనులకు కూడా ఊపిరి కలిగిన ప్రతి మనిషినికి కూడా ఆయన దేవుడుగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు అంటే సార్వత్రికము, సర్వ ప్రపంచానికి ఆయన దేవుడైనటువంటి వారు ఉన్నారు. అందుకే ఆయన అంటారు, ఆయన ఏదో ఒక కొలతతో ఆయన కొలిచినటువంటి వారు కాదు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్తున్నారు. మరి ఇలాగున మానవులతో నిబంధన చేసి, మానవులతో సహవాసం చేసి, మానవులతో నడుస్తున్నటువంటి దేవుణ్ణి మనం ఎక్కడైనా చూస్తున్నామా? చాలా పర్యాలు ఇటీవల కాలంలో మన యొక్క పెద్దలు చెప్తున్నారు, మన దేశం మాత్రమే మిగిలింది అని అంటున్నారు. మన దేశం ఒకటి ఉంది ప్రపంచ పటంలో, మరి మనదొకటి హిందూ దేశం అంటూ పెద్ద పెద్ద నాయకులు చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున మనకి దేవుడు అవసరం. మనల్ని రక్షించేవాడు, మనల్ని ఆదరించేవాడు, మనల్ని నడిపించేవాడు, మనల్ని పాపశాపమానం నుంచి విడిపించేవాడు, నిత్య జీవానికి మనల్ని వారసులుగా చేయగలిగినటువంటి వాడు మనకు అవసరం. కానీ మనమేదో ఇటువంటి ఏమీ కూడా లేకుండా మన ద్వారా పూజలు అందుకుంటూ, మన ద్వారా మరి పొగడబడుతూ, మన ద్వారా ఏదో ఆశించే మరి దేవుడు మనకి అవసరం లేదని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మానవుడు దేవుణ్ణి మరి ఎంత మాత్రం కూడా అంచనా వేయలేడు. ఎందుకంటే మానవుడు పరిమితుడు, దేవుడు అపరిమితుడు. కనుక ఈ రోజున మరి అపరిమితమైనటువంటి దేవుణ్ణి పరిమితుడైనటువంటి మానవుడు ఎలాగూ అంచనా వేయగలడు? అందుకే దేవుడే తనను గూర్చి తాను చెప్పుకోవటానికి, నేను ఎలాంటి వాడిని అని చెప్పుకోవటానికి భూమి మీదకి యేసుక్రీస్తు నామము ధరించి కన్యక గర్భంలోంచి ఆయన బయటకు వచ్చినటువంటి వాడుకున్నాడు. మరి దేవుని యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తులో ప్రత్యక్షమైనటువంటి ఉంది. కనుకనే క్రీస్తు చేసినటువంటి అద్భుతములు, క్రీస్తు మరి జీవన విధానము, ఆయన ఏదో తన కొరకు బ్రతికినటువంటి వారు కాదు, దేవుని యొక్క కార్యాలని ప్రత్యక్షపరచడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఓ దేవుడు అంటే ఇలా ఉంటాడా? దేవుడు అంటే చచ్చిపోయినటువంటి వారిని లేపుతాడా? దేవుడు అంటే వ్యాధులను పోగొడతాడా? దేవుడు అంటే మరి కష్టాలు ఉన్నటువంటి వారిని గట్టెక్కిస్తాడా? దేవుడు అంటే మరి మనుషులను ఆదరిస్తాడా? దేవుడు అంటే మరి ఇలా ఉంటాడా అంటూ అనుకునే వారందరికీ కూడా దేవుణ్ణి చూపించగలిగినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అంతే కదా, ఆయన అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టినని రాయబడింది. కనుక మన కొరకు, మన పాప పరిహారార్థమై మనము పరిశుద్ధులుగా చేయబడటానికి, మన పాపాన్ని తీసివేయటానికి, ఏ పాపము లేనటువంటి ఆయన మన కొరకు ప్రాణం పెట్టినటువంటి వాడుకున్నాడు. దీనిలో ప్రేమ ఉన్నది అని రాయబడింది. కనుక దేవుడు మన కొరకు క్రీస్తుగా వచ్చి మన కొరకు ప్రాణం పెట్టినాడు, చనిపోయినారు, పాతి పెట్టబడినారు, తిరిగి మూడవ రోజున సజీవుడిగా లేచినాడు. అందరూ చూస్తుండగా పరలోకానికైనా ఆరోహణమైనటువంటి వారు ఉన్నారు. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం? మనకేదో ఈ దైవ చింతన అవసరం లేదు, కానీ ఏదైనా బ్రేకింగ్ న్యూస్, తప్పుడు న్యూస్ మనకి అందుబాటులో ఉంటే మరి ఎంతో చాకచక్యంగా మనం లైక్లు చేస్తూ ఉంటాము, అలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటాము, ఏవేవో చేస్తూ ఉంటాము, రకరకాలైనటువంటి ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటాం. కానీ ఇది ఉత్తమమైనటువంటి మార్గము, చక్కని మార్గము, పరలోకానికి మానవుని తీసుకెళ్ళగల మార్గము, భూమి మీద పరిశుద్ధులుగా బ్రతకడానికి అవసరమైనటువంటి మార్గము యేసు మార్గము. ఈ రోజున నీవు పాపము నుంచి విడిపించబడినావా ప్రశ్న చేసుకోవాలి. పాపం నుంచి విడిపించబడటం అనేది మరి మానవునికి మరి ముఖ్యమైనటువంటి విధి అయినటువంటిది ఉంది. మానవ కోటికి ఇదే ముఖ్యమైనటువంటి విధి అంటూ మరి గమనించినట్లయితే ప్రసంగి గ్రంథకర్త ఈ విషయాన్ని చూస్తున్నారు, తెలియజేస్తున్నారు. ఈ ప్రపంచంలోని గొప్ప జ్ఞాని అయినటువంటి ఈయన చివరిగా మాట్లాడిన మాట ఏంటంటే, ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇది. ఏంటి ఫైనల్ డెస్టినేషన్ ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి, మానవ కోటికి ఇదే విధి. గూఢమైన ప్రతి అంశంను గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ, తీర్పులోనికి తెచ్చును అని రాయబడింది. కనుక ఈ రోజున మనమంతా కూడా ఈ విషయాన్ని ఆలోచించేయాలి. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన నామం బట్టి వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్య భాగం నీరు కట్టి ఫలింపులోని తీసుకురమ్మని ప్రియులందరికీ సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Dear friends, thank you for watching.